నిర్మల్ ఉత్సవాల నిర్వహణ ఏర్పాట్లను వెంటనే పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అధికారులను ఆదేశించారు. శనివారం కలెక్టరేట్లో నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ, ఈ నెల 19 నుంచి 23 వరకు 5 రోజుల పాటు నిర్మల్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. గత సంవత్సరం ఉత్సవాలు విజయవంతంగా నిర్వహించి రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందామని, ఈ ఏడాది మరింత ఉత్సాహంతో సమన్వయంతో పనిచేయాలని అన్నారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ ఫైజాన్ అహ్మద్, ఆర్డీఓ రత్నకళ్యాణి, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు. మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి నిర్మల్, భైన్సా, ఖానాపూర్ మున్సిపాలిటీల వార్డుల మహిళా రిజర్వేషన్ల ఖరారు ప్రక్రియను శనివారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో పూర్తి చేశారు. జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ పర్యవేక్షణలో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో లాటరీ పద్ధతి ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, జనరల్ కేటగిరీలకు మహిళా రిజర్వేషన్లు ఖరారు చేశారు. ఈ ప్రక్రియను నిబంధనల మేరకు సిపెక్ సర్వే జనాభా ఆధారంగా నిర్వహించి పూర్తిస్థాయి వీడియోగ్రాఫ్ పర్యవేక్షణలో చేపట్టారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు Faizan Ahmed, Kishore Kumar, sub collector Sanket Kumar, municipal కమిషనర్లు, రాజకీయ పార్టీల ప్రతినిధులు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.